ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మన ఛానల్ చూసేవారికి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిసి మిథున రాశి అవుతుంది. మిథున రాశి గుణాలు. మిథున రాశి వారు చక్కని దృష్టిని, ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. వీరికి ఏ విషయాన్ని అయినా సులభంగా గ్రహించే శక్తి ఉంటుంది. తొందరగా ఏదైనా కూడా నడిచే స్వభావం కలిగి ఉంటారు. వీరు సహజంగా ఏ పని చేసినా, ఏ పని మొదలు పెట్టేటప్పుడైనా ఆలోచించకుండా పని చేసిన తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. హాస్య ప్రసంగాలు అంటే వీరికి ఇష్టం. ఒకానొక సందర్భంగా ఇతరులను హేళన చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. చిన్న విషయాలకే వీరు కోపం తెచ్చుకుంటారు. కానీ ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఏ పని చేయడం మొదలుపెట్టినా దానిని సంపూర్ణంగా చేయకుండా విడిచి వేరొక దానిని ప్రారంభించడం చేస్తారు. ఒకటి పూర్తి చేయకుండా ఇంకొక పనికి వెళ్తారు. కొత్త వ్యక్తులతో తొందరగా కలిసిపోవడమే కాక వారిని స్నేహితులుగా చేసుకుంటారు. విశేషంగా అంటే వారిని ఎక్కువగా నమ్మకం కలిగి ఉంటారు. ఏ విషయాలందైనా వారి అభిప్రాయాలను అతి తక్కువ సమయంలో మార్చుకునే స్వభావం కలిగి ఉంటారు. అనుభవం లేని పనులు అయినా సరే చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరి మనోభావాలు, వీరు చేసే పనులు గురించి తెలుసుకోవడం చాలా కష్టం. ఇతరుల్లోని లోపాలను ఎత్తి చూపటం వీరికి వెన్నతో పెట్టిన విద్య. కానీ వీరు ఇతరుల కష్టాలను చూసి సహించలేక వారికి సహాయపడుతూ ఉంటారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 మిథున రాశి వారి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3గా ఉన్నాయి. యోగదాయకంగా ఉండును. వీరికి మంచి ఆలోచన శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు ఇచ్చుట, ఆలోచన శక్తిచే ఎలాంటి సమస్యలైనా పరిష్కారం చేయగలుగుతారు. వీరి ఆరోగ్యం చక్కబడుతుంది. సంతానం, కుటుంబ రీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రం దర్శించెదరు. గృహంలో వివాహాది శుభకార్యములు జరుగుతాయి. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉన్నను పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలుగుతుంది. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి, కలతలు ఏర్పడును. ప్రయాణాలయందు ఒత్తిడి, భార్యకు గర్భస్రావము దోషములు కలుగుతాయి. స్త్రీ పురుషులు మధుమేహ రోగాలు బాధన పడతారు. స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేయుదురు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు.
మిత్రులతో కలహాలు ఏర్పడును. గృహ నిర్మాణము కలిసి వచ్చును. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాలు కొంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు యోగకాలమే. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా లాభం చెందుదురు. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ప్రత్యేకమైన గుర్తింపులు, ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలు పొందగలరు. ప్రత్యేకమైన హోదాతో మరొక కంపెనీకి మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్గా కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. జీతాలు పర్మనెంట్ అవుతాయి, జాబ్లు కూడా పర్మనెంట్ అవుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గం వారితో మైత్రి, మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇస్తారు. మీరు చేసే పనుల వలన మీరు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ధనము కూడా మంచినీళ్ళ వలె ఖర్చు అవుతుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించును. ఎన్నికల్లో పోటీ చేసి మంచి మెజార్టీతో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మలో ఉండుటచే వీరికి అంత అనుకూలత ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోతాయి. మీకు రావాల్సిన అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు పోతాయి. టీవీ సినిమాల్లో ఉన్నవారికి విజయాలు అంతగా ఉండవు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగకాలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. హోల్సేల్ రీటైల్ వ్యాపారులకు లాభమే. వ్యాపారులు జరిగి లాభం బాగా పొందగలుగుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నవారికి, నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభాలు బాగుంటాయి. బంగారం, వెండి వ్యాపారాలకు బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యాకారులకు కుజుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. ఊహించిన మార్కులు రావు. ఉత్తీర్ణతలు కాగలరు. ఇంజనీర్, మెడికల్, బీఈడి ఇలాంటి పరీక్షలు, ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట్ల సీట్లను పొందలేరు. విదేశీ చదువులు, క్రీడాకారులకు మాత్రం కొంతమేర బాగుండును. విజయాలు సాధించి అవకాశాలు పెరుగుతాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. అధిక దిగుబడి పొందుట వలన ఆర్థికంగా స్థిరపడతారు. రుణాలు తీరును. ప్రభుత్వ సహాయం అందుకు కౌలుదారులకు అనుకూలమే. వాణిజ్య పంటలు, పండ్ల తోటలు వారికి విపరీత లాభాలు. గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువులు వారికి కూడా విశేషంగా లభించును. ఆనందంతో ఉంటారు. కోళ్ల ఫారమ్స్ వారికి అనుకూలం. స్త్రీలకు ఈ సంవత్సరం గ్రహబలం వలన మీ మాటకు ఎదురులేదు. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాలు చేయువారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, విలువైన ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ పేరుపై కొనుట. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు లభించును. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్నవారికి ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు శని రాహు కేతుల ప్రభావంచే అన్ని విధానాలుగా లాభదాయకంగా సుఖ సంతోషాలు, సంఘంలో మంచి స్థితి, స్థిరత్వం పొందుట, అన్ని శుభాలు పొందగలుగుతారు. మీ మాటకు ఎదురు ఉండదు. ఏప్రిల్ గ్రహాలు అనుకూలం సంచారం వల్ల అన్ని రంగాల వారికి యోగమే. పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉంటుంది. ఏ పని తలపెట్టినా పూర్తవుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. అన్నింటా మీదే పై చెయ్యి. శత్రువులు మీకు వశమవుతారు. భూ సంబంధ వ్యాపారాల్లో మధ్యవర్తిత్వం చేస్తారు. సంఘంలో ఉన్నత స్థితి, సౌఖ్యం లభించును. మే నెలలో 12వ ఇంట గ్రహ సంచారం కొంతమేర యోగించదు. ఆదాయం మంచినీళ్ళ వలె ఖర్చగును. వ్యాపారాలు బాగా సాగుతాయి. కుటుంబంలో దుబారా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. నూతన పరిచయాలు లభిస్తాయి. అన్ని రంగాల వారికి ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. సంతాన సౌఖ్యము. జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉండును. వ్యాపారాలు ఎంత బాగా సాగినను మనం ఉన్న సంచారంలో అంటే సరిగ్గా మనం ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం తడబాటు ఉంటుంది. ఆర్థిక లోటు ఉంటుంది. రుణాలు చేయవలసి వస్తుంది. నమ్మిన వారి వల్ల దగా పడతారు. సంతానం వల్ల కూడా కొన్ని చిక్కులు తప్పవు. ఉద్యోగరీత్యా ఇబ్బందులు, ఊహించని సంఘటనలు జరుగుతాయి. జూలై నెలలో ఈ నెల ప్రారంభం మొదటి వారంలో చికాకులు కలిగిన రెండవ వారం నుండి మానసిక ఆందోళనలు, పరిస్థితులు చక్కబడతాయి. అన్ని రంగముల వారికి లాభించును. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, ఆరోగ్య లాభం, వాహన సౌఖ్యం, బంధుమిత్రాదుల రాక, దూర ప్రయాణాలు చేయుట, సంతోషకర వార్తలు, నూతన పరిచయాల వల్ల లాభాలు ఉంటాయి. ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి లాభమే. చేయువృత్తి వ్యాపారములయందు రాణింపు, ధనలాభం, ఆరోగ్య లాభం, శత్రువులపై ఆధిక్యత, వాహన సౌఖ్యం, భూ సంబంధ వ్యవహారాల యందు పాల్గొనుట, మిత్రులతో కలిసి విందులు, వినోదాలు, శారీరక సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, నూతన పరిచయాలు, సంఘంలో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సెప్టెంబర్ నెలలో చేయువృత్తి వ్యాపారాల యందు అనుకూలత, అన్నింటా విజయం, ఆరోగ్యం బాగుండును. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, పాత బాకీలు వసూలవుతాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు, సంతానం కూడా స్థిరత్వం పొందుట, ఆనందం, నూతన పరిచయాలు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన కలుగుతుంది. అక్టోబర్ నెలలో ఈ నెల యందు అందరికీ యోగదాయకంగా ఉంటుంది. ధనం నిల్వ చేయు, స్థిరాస్తులు కొంటారు. నూతన వాహన లాభం ఉంటుంది. పాత గృహంలో మార్పులు చేస్తారు.
గ్రహ సంచారం తప్పదు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, తీర్థయాత్రలు మంచి ఫలితాన్నిస్తాయి. నవంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్నింటిలో అపజయం తప్పదు. కొన్ని పనులు నిలిచిపోతాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాల యందు నష్టాలు, మిత్రులతో విభేదాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చి మళ్ళీ కలిసిపోతారు. సంతానం వల్ల కూడా చికాకులు కలిగిస్తారు. బంధుమిత్ర విరోధములు ఉంటుంది. డిసెంబర్ నెలలో గ్రహములు అనుకూల సంచారం వలన అన్ని రంగముల వారికి లాభదాయకమే. చేయువృత్తి వ్యాపారాలు రాణిస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య లాభం, ధైర్యంతో కూడిన పనులు చేస్తారు. వాహన సౌఖ్యం, గృహ లాభములు, సంతానం సౌఖ్యం, శత్రువులపై ఆధిక్యత, వ్యసనాల ద్వారా ధన వ్యయం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. జనవరి నెల అన్నింటా మీదే పైచేయి. ఆనందంగాను సంతోషంగాను ఉంటారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్న పనులు పూర్తవుతాయి. ఎంతటి వారైనా సరే మీ సలహా తీసుకుంటారు. నూతన వస్తు వస్త్రలాభం, పాత స్నేహితులను కలుసుకొనుట, ప్రయాణ సౌఖ్యం, స్త్రీలతో సాంగత్యం, ప్రభుత్వ కార్యక్రమాలు పూర్తి, ఉన్నత వ్యక్తుల వల్ల పరిచయాల వల్ల మంచి లబ్ధి కలుగుతుంది. ఫిబ్రవరి నెలలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తిగా అవుతాయి. అంటే కొన్ని పనులు మాత్రమే జరుగుతాయి. ధనం మంచినీళ్ళ వలె ఖర్చు చేస్తారు. ఆరోగ్యం అంతంత మాత్రమే. మనస్థిమితం ఉండదు. కోపం పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి గాబరా పడతారు. వ్యవహారాల్లో నష్టం తప్పదు. సోదరవర్గంతో విరోధాలు, కుటుంబ కలహాలు పెరుగును. ప్రయాణాల యందు నష్టములు, వస్తువులు పోగొట్టుకుంటారు. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. మార్చి నెలలో అన్ని రంగాల వారికి చేయువృత్తి వ్యాపారాలకు రాణింపు, వ్యవహారాలు కలిసి వచ్చును. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం, యశోభూషణ ప్రాప్తి, సఖ్యత, ఆనందం, నూతన పరిచయాలు, లాభాలు కలుగుతాయి. వివాహాది శుభకార్యములకు హాజరగుట, విద్యార్థులు పరీక్షలు బాగా రాస్తారు. ఈ రాశి ఫలితాలు గోచార పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన సమయం, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి అందరూ అర్థం చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.